ఆయుష్యమారోగ్యం మాదీర్ఘాయుషో మామానం వినీతే ధాన్యం ధనం పశుం పశుం
జనాలు ఫ్రంట్ వెళ్ళిపోతున్నా.
మా భక్తులకు వెళ్ళేటప్పుడు వాళ్ళు
ఒక సెకండ్ నా, ఒక సెకండ్, ఒక నిమిషం ఉన్నా, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముప్పై మూడు సీరియల్ నెంబర్ ఉన్నా ఏం పేరు చెప్తా? రఘుపతి, రఘుపతి. ఏ సున్నమ్మ స్వామి, సున్నమ్మ స్వామి.
అన్ని విధాలుగాను బాగుంటుంది కాబట్టి ఆ పేర్లు ముందుగా చెప్పి మీరందరూ కూడా బస్సు టికెట్ అనేటటువంటిది కట్టేసే. రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు. చాలా విశేషమైనటువంటి రోజు. శ్రీ పలమనేరు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ధ్వజ నిర్మాణం అనేటటువంటి కార్యక్రమం చేపట్టినాము. విరాళాలు ప్రకటించిన వారి పేర్లు ప్రథమంగా మోహన్ రెడ్డి గారు, సాయి గార్డెన్ సిటీ, యాభై వేల రూపాయలు. ఏ విజయమ్మ, వారు యాభై వేల రూపాయలు. మరియు మేస్త్రి వెంకటేష్ మరియు విజయలక్ష్మి గారు పెంగరగుంట వారి తరపున యాభై వేల రూపాయలు. గోవిందశెట్టి భానుమతి గారు ఇరవై ఐదు వేల రూపాయలు. మరియు సుగుణమ్మ గారు ఇరవై ఒక్క వేల నూట పదహారు రూపాయలు. మరియు ఎలక్ట్రీషియన్ రవి మరియు వారి భార్య భారత్ భారతి గారు పదహైదు వేల రూపాయలు. సునీల్ విటిఎస్ మాజీ డిసిసి గారు కుమారుడు పదివేల రూపాయలు. Rachamadugu Badrinarayana S L V glass and plywoods వారు పదివేల రూపాయలు. వై నరేంద్ర బాబు గారు టైలర్ రాజన్న గారు అందరికీ సుపరిచితులే, వారి కుమారులు పదివేల రూపాయలు. జయరాం గారు పదివేల రూపాయలు. ఏ రోహిణి గారు పదివేల రూపాయలు. ఆనంద వరలక్ష్మి గారు పదివేల రూపాయలు. రెడ్డి ప్రసాద్ చంద్రమ్మ గంగవరం సర్పంచ్ పదివేల రూపాయలు. రమేషు మణి రేవంత్ మేస్త్రీలు ముగ్గురు కలిసి పదమూడు వేల రూపాయలు. వసంత్ కుమార్ గారు పాతపేట పదివేల రూపాయలు. అన్నం జనార్దన్ శెట్టి గారు పదివేల రూపాయలు. Kiran son of G Shantamma Shri Govardhana medicals M B T road పదివేల రూపాయలు. మరియు వైవి శివ సునంద పదివేల రూపాయలు. పిఆర్ ప్రకాష్ లక్ష్మీ జ్యువెల్స్ వారు పదివేల రూపాయలు. హిమగిరి బెంచ్ మార్క్ కన్స్ట్రక్షన్స్ వారు పదివేల రూపాయలతో పాటు ఆ ధ్వజం వచ్చే రోజు ఏదైతే ఉందో ఆ రోజు అందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ అనేటటువంటిది చెప్పినారు. దాని తర్వాత నాని కేవీఏ స్ట్రీట్ పదివేల రూపాయలు. మరియు టి నారాయణ సన్ ఆఫ్ దేవరాజులు పదివేల రూపాయలు. టి గజేంద్ర పదివేల రూపాయలు. మధు అండ్ బ్రదర్స్ పదివేల రూపాయలు. సేతు మాధవ సన్ ఆఫ్ రామమూర్తి గారు ఓం షీట్ సెంట్రింగ్ వారిచే పదివేల రూపాయలు. బైసాని నాగేంద్ర మరియు నాగలక్ష్మి గారు పదివేల రూపాయలు. చిట్టి ఫైనాన్స్ చిట్టి మరియు వారి భార్య లక్ష్మి పదివేల రూపాయలు. మళ్ళా గజేంద్ర శెట్టి గజేంద్ర శెట్టి కొమ్మాంటి గజేంద్ర శెట్టి గారు పదివేల రూపాయలు. ఏజే రఘుపతి పదివేల రూపాయలు. జి కృష్ణమూర్తి పదివేల రూపాయలు. గోవర్ధన డైరీలో పనిచేసేటటువంటి మహేంద్ర కుమార్ మరియు వారి భార్య హరిత మరియు వారి కుమారుడు బాలాజీ పదివేల రూపాయలు.
కామాక్షి సురేంద్ర కరెంట్ డిపార్ట్మెంట్ పదివేల రూపాయలు. మళ్ళా S V glass S R glass and plywoods Maremma గుడి దగ్గర వారిచే పదివేల రూపాయలు. లీలా ప్రసాద్ వారిచే పదివేల రూపాయలు. రవిశంకర్ వారిచే పదివేల రూపాయలు. పలమనేరు పట్టణమే కాకుండా పుంగునూరు నుండి కూడా మణి అని చెప్పి వారు పదివేల రూపాయలు. మళ్ళా చక్రపాణి జయలక్ష్మి వారు పదివేల రూపాయలు. ఇక్కడ ఇరవై వేల రూపాయల్లో సోమశేఖరాచారి ఇరవై వేల రూపాయలు. మరియు Dilip and Dinesh Shivashakti glass and plywoods వారు పదివేల రూపాయలు. లీలా ప్రసాద్ యాదవ్ వారిచే పదివేల రూపాయలు. ఈ వీరందరూ కూడా పదివేల రూపాయలు సమర్పించినారు. దీని తర్వాత ఐదు వేల రూపాయలు సమర్పించేటటువంటి వారు కూడా ఉన్నారు. పవన్ కుమార్ రెడ్డి గారు పదివేలు ఐదు వేల రూపాయలు. పిఆర్ ప్రకాష్ అమరావతి గారు ఐదు వేల రూపాయలు. అనీష్ గారు ఐదు వేల రూపాయలు. వేమల హరినాథ్ కూరగాయల వ్యాపారి ఐదు వేల రూపాయలు. సీనా గారు ఐదు వేల రూపాయలు. వేలుమురుగన్ హార్డ్వేర్ సీనా గారు ఐదు వేల రూపాయలు. టి రవి ఐదు వేల రూపాయలు. మరియు ఆనంద గుడి ముందర పూలు అమ్మేటటువంటి అబ్బాయి ఆనంద సంతోషంగా ఆయన వచ్చి ఐదు వేల రూపాయలు. మద్ షేక్ సలీం, వీళ్ళు అన్యమతస్తులు, మనం వెళ్ళి అడగలేదు, వాళ్ళే వాళ్ళే వాలంటీర్గా వచ్చి మేము ఇస్తాం సామి అన్నారు. ఇచ్చేదాన్ని మనము అబ్జెక్షన్ చేయకూడదు కాబట్టి వారు ఐదు వేల రూపాయలు. మరియు జ్యోతి నాగరాజ్ మొగిలి వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు. మా గుడిలో పనిచేసేటటువంటి స్టాఫ్ అయినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారు వారి భార్య కూడా సంతోషంగా ఐదు వేల రూపాయలు మేము ఇస్తామన్నారు, ఐదు వేల రూపాయలు వారు. మరియు చిట్టి ప్ర ప్రవీణ్ మాసిలామణి మాసిలామణి ఆర్కే మాసిలామణి గారు కొడుకు ప్రవీణ్ తొమ్మిది వేల రూపాయలు. మళ్ళా బాటల్ బాబు గారు ఐదు వేల రూపాయలు. ఆదిత్య కంప్యూటర్స్ వారు ఐదు వేల రూపాయలు. చిందు వెంకటేష్ వారు ఐదు వేల రూపాయలు. మదనపల్లి రోడ్ వేణు హార్డ్వేర్స్ వేణు పద్మావతి గారు ఐదు వేల రూపాయలు. ఈ గ్రూపుకి అన్నిటికీ లీడర్గా ఉన్నటువంటి ధనలక్ష్మి ఆర్పి గారు వారు ఐదు వేల రూపాయలు. కుమారస్వామి నాయుడు మన బైపాస్ నాలుగు నాగమంగళం బైపాస్ దగ్గర హోటల్ పెట్టుకున్నారు కుమారస్వామి నాయుడు వారు ఐదు వేల రూపాయలు.
జైరాం మేస్త్రి గడ్డూరు వారు ఐదు వేల రూపాయలు. తేజ్ కుమార్ గారు ఐదు వేల రూపాయలు. కృష్ణ రాజేశ్వరి వారు ఐదు వేల రూపాయలు. ఆర్కే విజయ్ వారు ద్వితీయపుత్రుడు, మాసిలామణి వారి ద్వితీయపుత్రుడు వారు ఐదు వేల రూపాయలు. Amrutha Kiran S V glass and plywoods వారు ఐదు వేల రూపాయలు. మళ్ళా విబిఐ శివ ఐదు వేల రూపాయలు. ప్రకాష్ ఐదు వేల రూపాయలు. రవిశంకర్ గారు ఐదు వేల రూపాయలు. మళ్ళా రమాదేవి గారు ఐదు వేల రూపాయలు. బి విమల కేజీ వేణుగోపాల్ ఐదు వేల నూట పదహారులు. విఎస్ గీత సాయి గార్డెన్ సిటీ వారు ఐదు వేల రూపాయలు. వికే నగేష్ గారు ఐదు వేల రూపాయలు. కేజీ లత రమణ ఐదు వేల నూట పదహారులు. బి విమల వేణుగోపాల్ ఐదు వేల నూట పదహారులు. హరిత సాయి అపోలో ఐదు వేల నూట పదహారులు. శరవణ కె శరవణ ఐదు వేల నూట పదహారులు. మర్రా మళ్ళా కె మంజునాథ్ మన్నార్ నాయనపల్లి వాస్తవ్యులు వారు ఐదు వేల నూట పదహారులు. వీరందరూ కూడా ఎంతో భక్తిభావంతో ఈ స్వామివారి యొక్క ధ్వజ విరాళాలు అనేటటువంటిది ప్రకటించినారు. మరియు దాని తర్వాత ఇంకా దీంట్లో విశేషమైనటువంటిది మళ్ళా మనవి చేస్తున్నాను. ఈ ధ్వజ విరాళమే కాకుండా మరికొన్ని కార్యక్రమాలకి కూడా భక్తాదులందరూ కూడా వారికి వారే వచ్చి అడిగినారు, స్వామి ఏమి మాకి చేస్తే మంచి పనో మీరు సెలవిచ్చినారంటే అది నా ఆజ్ఞ కాదు శివాజ్ఞగా భావించి మాత్రమే చేయండి అని చెప్పి మనం కట్టేటటువంటి ఐదు అంతస్తుల రాజగోపురానికి గాను ఏడు కలిశాలనేటటువంటిది వస్తుంది. ప్రథమంగా వెళ్ళి అడిగిందే వారిని. జిఎస్ఆర్ జ్యువెలరీస్ అధినేత సురేష్ గారిని అడిగినామన్నమాట. అన్నా పర్మనెంట్గా మీరు ఏదన్నా ఒక వర్క్ చేయాలి అని అడిగితే పలమనేరులో ఏ దైవ కార్యక్రమానికైనా ముందుండి ప్రతి ఒక్కదానికి విరాళం అందించేటటువంటి దాత సురేష్ గారు. ఏడు కలిశాలకి బంగారు తాపడంతో, అంటే లేగరంటారు దాన్ని, బంగారు తాపడంతో దాన్ని నేను చేపించి పెడతాను అని చెప్పి మనస్ఫూర్తిగా వారు ప్రకటించినారు. ఆ ఏడు కలిశాలకి ఆ ప్రధాన గోపురం ఏడు కలిశాలని కూడా వారు జిఎస్ఆర్ సురేష్ గారు వహిస్తారు. ధ్వజానికి వచ్చేటటువంటి మేకలం ఏదైతే ఉందో పైన మేకలము ఉంటారు, ఆ మేకలానికి బంగారం తాపడంతో మేకలం చేపించేటటువంటిది కోటీశ్వరమ్మ. మళ్ళా దీంట్లో మనకి కా కోనేరు దగ్గర ఎందుకంటే ఏ యొక్క ఈశ్వరుని గుళ్ళో అయినా కానీ క్షేత్రపాలకుడు కాలభైరవుడు వస్తాడు. సో మనకి కాలభైరవుడు అనేటటువంటిది లేదు. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా కాలభైరవుని ఆలయాలకి చాలా చోట్ల వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనము కూడా ఇక్కడ కాలభైరవుని ఆలయం నిర్మిస్తాము అనుకున్నాము. ఆ కాలభైరవుని ఆలయం నేను ఒక్కడే కట్టిస్తాను అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పిండేటటువంటి వారు కొమ్మాండి, లేట్ కొమ్మాండి వాళ్ళు నాగరా శెట్టి వారి కుమారుడు కేఎన్సి సురేష్ వారు ఒకరే కట్టిస్తారు. మళ్ళా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పునర్నిర్మాణం. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయము మొత్తము కూడా ఆ యొక్క అర్చకులు తమ ఆవేదనను వ్యక్తం చేసినారు. మొత్తం అంతా తడిసిపోతుంది, ఆ ఆలయం మొత్తం బాగలేదు. ఆ ఆలయం పునర్నిర్మాణం అనేటటువంటి కొంచెం జరిపి మనకి ప్రాకారోత్సవానికి కూడా ఇబ్బంది లేకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఆగమోక్తంగా నిర్ నిర్మాణం అనేటటువంటిది జరుగుతుంది. దాన్ని ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మొత్తం నేను ఒకడే కట్టిస్తాను అని చెప్పి ఆర్కే రవి బియ్యం వ్యాపారి, రైస్ మర్చెంట్, ఆయన పూనుకున్నారు. మళ్ళీ ఆ ఆలయం కుంభాభిషేకానికి ముందు మొత్తం ఆలయం అంతా కూడా పెయింట్ ఏమవుతుందో ఆ పెయింట్ మొత్తము కూడా మా స్నేహితులైనటువంటి రాజమ్మ గోవింద శెట్టి గారుల కుమారుడైనటువంటి షణ్ముగం గారు తీయిస్తామని చెప్పినారు. మళ్ళీ ఆలయ పైప్ లైన్, పైప్ లైన్లకి నీళ్లు వచ్చే పైప్ లైన్కి ఏమి కావాలన్నా కానీ ఆ పైప్ లైన్లకి మేము తీయిస్తాం స్వామి అని చెప్పి వాలంటీర్గా మన శాసనసభ్యులు అమరన్న గారి దగ్గర ఉన్నటువంటి పార్థా గారు వారి ఫ్రెండ్స్ అందరూ కూడా పూనుకున్నారు. ఆలయ పైప్ లైన్ పునర్నిర్మాణం అనేటటువంటి చేసేదానికి నేను ముందుంటాను స్వామిని వారు ప్రకటించినారు. మళ్ళా మా సన్నిహితులు స్నేహితులు బెంగళూరులో ఉంటారు, కేవీ స్ట్రీట్ తేజ గారు, మీరు ఏదన్నా ఒక పర్మనెంట్ పని చెప్తే నేను మా ఫ్రెండ్స్ చేపిస్తామన్నారు. కాబట్టి మొత్తం ఆలయం విద్యుదీకరణ, మొత్తము కూడా ఆలయం విద్యుదీకరణ అనేటటువంటిది వారి సమక్షంలో ఆ కరెంటుకు సంబంధించేటటువంటి వర్క్ మొత్తం, దానికి సంబంధించిన సామాన్లు మొత్తము కూడా ఆ తేజ అండ్ ఫ్రెండ్స్ వారి ద్వారా జరుగుతుంది. మళ్ళా మూ మూల మూల ఆలయాలు మూడు ఉన్నాయి కదా, గణపతి, శివుడు మరియు ఇక్కడ అమ్మవారు. ఆ మూడు ఆలయాల పైన ఉన్నటువంటి గోపురాలకి నూతన కలిశాలు, అంటే బంగారు తాపడంతో వేసినటువంటి కలిశాలు ఆమె పాపం గుప్తంగా పెట్టండి స్వామి నా పేరు అని చెప్పింది. కానీ అలా ఉండదమ్మా, ఎవరికన్నా కానీ మనం చెప్పి చేస్తే దానివల్ల ఒక పది మంది వస్తారు దాతలు ముందరికి అంటే ఆమె నేనే తీయిస్తాను అని చెప్పి మన సినిమా టాకీస్ మోహన్ రెడ్డి గారి పేరు వేయండి అని చెప్పినారు. ఆ యొక్క పని వాళ్ళు చేస్తారు. అయ్యప్ప స్వామి ఆలయ నవీకరణ, అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్నటువంటి కింద ఉన్నటువంటి ఆ యొక్క ఫ్లోరింగ్ మొత్తం తీయేసి టైల్స్ ఫ్లోరింగ్కి గోవర్ధన మెడికల్ శ్రీ గోవర్ధన మెడికల్స్ కిరణ్ గారు చెప్పినారు. మళ్ళా లోపల టైల్స్ అనేటటువంటిది కూడా మార్పు చేసేదానికోసం మళ్ళా పెద్ద మనసుతో యాభై వేలు ప్రకటించినటువంటి పెంగరగుంట వాస్తవ్యులు మేస్త్రి వెంకటేష్ విజయలక్ష్మి గారు ఆ పని నాదే ఉన్ని స్వామి అని చెప్పి పూనుకున్నారు. దానితో పాటు ఆలయ ప్రధాన రాజగోపురానికి ఏదైతే ఉందో ఆ ఇరవై రెండు అడుగులో ఎంతో వస్తుంది. ఆ ఇరవై రెండు అడుగుల రాజగోపురానికి టేక్ వుడ్తో ఉన్నటువంటి చెక్క తలుపులు, ఆ చెక్క తలుపుల్ని కూడా మన ఈ బాటిల్ బాబు కుమారుడైనటువంటి వెంకటేషు అదే వ్యాపారంలో ఉన్నారు. ఎంతో సహృదయంతో సద్భక్తితో ఈ కార్యక్రమాన్ని కూడా చాలా ముందుండి ప్రతి ఒక్క దాన్ని కూడా చాలా విశేషంగా చేపించినారు. వారు పూరుకున్నారు, మేము చేపిస్తాం స్వామి ఆలయానికి టేక్వుడ్ తలుపులు అన్నారు. ఇవన్నీ కూడా వారు వారి ఆధ్వర్యంలో ఉంది. కానీ మనకి కావలసినటువంటిది ఇంకా కొన్ని పనులు ఈ శివాలయంలో ఉన్నది కాబట్టి భక్తాదులందరూ కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందించి ఆ యొక్క కార్యక్రమం అనేటటువంటిది కూడా జరిపించల్లా అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివాజ్ఞగా భావించవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ మనకి మొత్తము శివుని ఆలయం మొత్తము కూడా ఫ్లోరింగ్ అనేటటువంటిది లేదు. ఫ్లోరింగ్ మనకి ఆలయ నిర్మాణ వ్యవస్థలో ఫ్లోరింగ్ మొత్తం బాగా దెబ్బతింది కాబట్టి మొత్తము ఆలయం మొత్తం కూడా ఫ్లోరింగ్ బండరాళ్లతో ఫ్లోరింగ్ వేయాల్సి ఉంది. మళ్ళా ధ్వజస్తంభానికి ఏదైతే ఉందో ఆ ధ్వజస్తంభానికి తొడుగు పైన మేకలంకి డోనర్ ఉన్నారు, కింద మేకలం కింద వచ్చేటటువంటి ధ్వజానికి బంగారు తాపడంతో కూడినటువంటి తొడుగు ఒకటి వస్తుంది. ఆ తొడుగు ఒకటి చేపించాలా. మళ్ళా షెడ్డు కాలభైరవుని ఆలయం మొదలుకొని రాజగోపురం వరకు కూడా అర్ధచంద్రాకారంలో షెడ్డు నిర్మాణం అనేటటువంటిది చేపించాలి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు షెడ్డు ఉండింది, తీయేసినారు. ఎవరన్నా భక్తాదులు వచ్చి ప్రసాదం వినియోగం కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ ఏదన్నా ఒక కళ్యాణోత్సవమే జరగాలంటే కూడా ఆ షెడ్డు కింద జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ షెడ్డు నిర్మాణం అనేటటువంటిది కూడా మేము ఒకరితో చర్చించినాము. ఇంకా వాళ్ళ యొక్క కన్ఫర్మేషన్ అనేది తీసుకోలేదు. అది ఒకవేళ వాళ్ళు ఒప్పుకున్నారంటే ఆ షెడ్డు నిర్మాణానికి కూడా దాతలు ముందరకు వచ్చినట్లే. కాబట్టి మళ్ళా స్వాములు అర్చక స్వాములు నూతనంగా రథ రథ నిర్మాణం చేయాలా అని చెప్పి చెప్పి సంకల్పించినారు. ఆ రథ నిర్మాణం అనేటటువంటిది కూడా త్వరలో ప్రారంభం చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఇంత చెప్పినాను కాబట్టి మీకు మనస్ఫూర్తిగా ఇంకా ఎవరన్నా దాతలందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
మనస్ఫూర్తిగా శివుని సన్నిధిలో ఆ శివుడు తన్ నేను అప్పుడే చెప్పినట్లు తన్మే మన శివ సంకల్పమస్తు అని భావించి ఆ శివ సంకల్పకం హృదయం హృదయపూర్వకంగా ఆ శివ సంకల్పంగా భావించి ఎవరన్నా కానీ ముందుకు వచ్చి దీనికి మేము ఇది ఇస్తాము అని చెప్పి చెప్పినారంటే కూడా చాలా విశేషంగా. నాగభూషణం ఎల్ఐసి ఎల్ఐసి గారు వారు ఐదు వేల రూపాయలు. మరియు ఈ ఆలయంలో ప్రధానంగా చెప్పాల్సింది, ఈ ఆలయంలో పనిచేస్తూ వారి నాన్నగారు సరస్వతి కేఫ్లో పనిచేసేటటువంటి అబ్బాయి, పాపం వాళ్ళు కూడా కలిగిన వారు కాదు, కాకపోతే ఐదు వేల రూపాయలు మనస్ఫూర్తిగా మేము ఇస్తాం స్వామిని ఈ గుళ్ళో పనిచేసేటటువంటి అసిస్టెంట్ కిరణ్ తేజ అనేటటువంటి అబ్బాయి కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించినారు. అమ్మ ఇంకెవరిదన్నా కానీ పేర్లు రాకపోతే చెప్పండి. అమ్మ మీది మా వెంకటాచలపతి గారు, రమాదేవి వెంకటాచలపతి గారు ఐదు వేల రూపాయలు, ఐదు వేల నూట పదహారు రూపాయలు.
చలపతి
కాబట్టి అందరూ కూడా ఇంకెవరిదైనా మిస్ అయ్యింటే కూడా
చల్లి
ఎన్నో సంవత్సరాలుగా ప్రసాద వితరణ సేవ చేసినటువంటి సడియాండి మణి గారు ఐదు వేల నూట పదహారులు చెప్పినారు. ఇంకా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అంది. దీని గురించి నిన్నటి రోజున మన పలమనేరు గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులైనటువంటి అమరనాథ్ రెడ్డి గారి యొక్క సూచన మేరకు వా వారిని ఆ యొక్క పూజకు, ప్రథమ పూజకు వారిని ఆహ్వానించే దానికోసం వెళ్తే వారు చాలా సంతోషించినారు. ఆ యొక్క పూజ అనేటటువంటిది తప్పకుండా నేను వచ్చి నిర్వహించి ఆ యొక్క స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని నేను పొందుతాను అని చెప్పి కూడా సెలవిచ్చినారు. ఈ యొక్క ధ్వజస్తంభం అనేటటువంటి చాలా విశేషమైనటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టినాం. ఈ యొక్క ధ్వజస్తంభం సంకల్పం చేసుకున్న ప్రథమ రోజు నుండి కూడా ఇది వరకు ఎటువంటి విఘ్నము అనేటటువంటిది రాలేదు ఉంటుంది. దీంతో పాటు
చెప్తాను.
ఈ ఈ డోనర్స్ ఎవరైతే ఉన్నారో దాంతోపాటు ఫోన్పే ద్వారా మరియు ధన రూపంలో నాకు ఒక వెయ్యి రూపాయలు ఒక నలుగురు చేర్చినారు, ఐదు వందల రూపాయలు ఒక ఇద్దరు చేర్చినారు, రెండు వేల రూపాయలు ఇక్కడ ఇద్దరు, దీంతో కలిపి ఒకరు ఉంటే ముగ్గురు ఆరు వేల రూపాయలు మొత్తం అంతూ కూడా చేర్చినారన్నమాట. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భక్తాదుల యొక్క సహాయ సహకారాలతో ముందుకు జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా భక్తాదులందరూ కూడా సహాయ సహకారాలు అందించి పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. దీని తర్వాత ఈ యొక్క నా ఈ అనుగ్రహ భాషణమైన తర్వాత ఆలయ ప్రధాన అర్చకులు మా స్వామి మాట్లాడతారు.
జనాలు పైన కూర్చుంటే వెళ్ళిపోతాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
మా భక్తులకు వెళ్ళేటప్పుడు వాళ్ళ పేర్లు ముందుగా నమోదు చేసుకొని, నేను ఈ మూడు రోజులు అందుబాటులో ఉండను కాబట్టి మా ఎవరో ఒకరు మీకు అప్డేట్ చేస్తారు. మైసూర్కి వచ్చే వాళ్ళందరూ కూడా పూజకి తప్పకుండా హాజరు కండి, అన్ని విధాలుగాను బాగుంటుంది కాబట్టి ఆ పేర్లు ముందుగా చెప్పి మీరందరూ కూడా బస్సు టికెట్ అనేటటువంటిది కట్టేసేయండి. బస్సు పలమనేరు శివాలయం నుండి బయలుదేరి మళ్ళీ మరుసటి రోజు సాయంకాలానికంతా పలమనేరుకు వచ్చేస్తుంది. ఓం నమ శివాయ.